ప్రతి సంవత్సరం లాగే ఐపీఎల్ 2024 సీజన్లో కూడా ఆర్సీబీ దారుణ ప్రదర్శన కనబరిచింది. ఇప్పటివరకు ఆరు మ్యాచ్లు ఆడితే కేవలం ఒక్క మ్యాచ్లోనే విజయం సాధించి పాయింట్స్ టేబుల్లో చివరి స్థానంలో నిలిచింది. ఫలితంగా ఈ సీజన్ మొదట్లో ఈసారి కప్పు మనదే అన్న ఫ్యాన్స్ ఇప్పుడు తమ జట్టు ప్లే ఆఫ్ పరిస్థితి ఏంటి అన్నది అర్థం కావడం లేదు. ఐపీఎల్ 2024 సీజన్లో ఆర్సీబీ ప్లే ఆఫ్కి వెళ్ళే అవకాశం ఉందా, లేక మొదటిగా ఇంటికి వెళ్ళేది ఆర్సీబీ టీమేనా? ఆర్సీబీ ప్లే ఆఫ్కి చేరాలి అంటే ఇంకా ఎన్ని మ్యాచ్లు గెలవాలో ఇప్పుడు చూద్దాం. ఈ సీజన్లో ఆరు మ్యాచ్ల్లో ఒక మ్యాచ్ గెలిచి 2 పాయింట్లు సాధించుకున్న ఆర్సీబీ ప్లే ఆఫ్కి వెళ్ళాలి అంటే తర్వాత జరిగే ఎనిమిది మ్యాచ్ల్లో ఏడు మ్యాచ్ల్లో విజయం సాధించవలసి ఉంది. ఇప్పటికే ఒక మ్యాచ్ గెలిచి బెంగళూరు మిగిలిన ఎనిమిది మ్యాచ్ల్లో ఏడు మ్యాచ్లు సాధిస్తే 16 పాయింట్లతో టాప్ ఫోర్లో నిలిచే అవకాశం ఉంది. అదే ఎనిమిది మ్యాచ్ల్లో విజయం సాధిస్తే 18 పాయింట్లతో నేరుగా ప్లే ఆఫ్కి వెళ్తుంది. ఒక్క మ్యాచ్ ఓడిపోయినా సరే 16 పాయింట్లతో ప్లే ఆఫ్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ రన్ రేట్ కూడా కీలక పాత్ర పోషిస్తుంది. అయితే మిగిలిన ఎనిమిది మ్యాచ్ల్లో రెండు మ్యాచ్లు ఓడిపోతే ఆర్సీబీ ప్లే ఆఫ్కి వెళ్ళడం మరింత కష్టంగా మారుతుంది. ఆ టీంకి 14 పాయింట్లు వచ్చినా మిగిలిన టీమ్స్ ఫలితాలు ప్రభావం చూపుతాయి. ఈ పరిస్థితుల్లో ఆ టీంకి నెట్ రన్ రేట్ కూడా చాలా కీలకం. ఇక ఆర్సీబీ ప్లే ఆఫ్కి వెళ్ళాలి అంటే వాళ్ళ బౌలర్స్ చేతిలోనే ఉంది. ఇప్పటిదాకా ఆర్సీబీ బౌలర్ల వల్ల ఒక్క మ్యాచ్ కూడా గెలవలేదు. ఇక మొత్తంగా ఆర్సీబీ ఆల్రౌండర్ షో మొదలు పెడితేనే ప్లే ఆఫ్కు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.